హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు విడివిడిగా చూద్దాం రకాల వారీగా. డేట్ చూసుకుంటే జూన్ నెల 19వ తారీఖు 2024, ఈరోజు బుధవారం. ఈరోజు సరుకుల పరంగా మనం చూసుకుంటే శాంపిల్స్ అమ్మకాలకి మార్కెట్ యార్డ్లో అయితే దాదాపు 70 పైన ఇటు గుంటూరు మిర్చి అటు చుట్టుపక్కల అమ్మకాలకు పెడతాం జరిగింది. కొంత సరుకులు బయట సరుకులు అయితే రావడం జరుగుతుంది. అటు కర్నూలు, కర్ణాటక వైపు నుంచి, కర్నూలు వైపు నుంచి, ప్రకాశం, పల్నాడు, ఇటు కృష్ణా జిల్లా. ఎందుకంటే ఏ ఊరికి ఆ ఊరు కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. గుంటూరు మార్కెట్ పెద్ద మార్కెట్ కాబట్టి ఇక్కడ అమ్మకాలకైతే వస్తుంటాయి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. మార్కెట్ ధరలు చూసే ముందు లైక్ చేయటం మర్చిపోతున్నారండి రైతు సోదరులు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేస్తే కొంతమంది రైతు సోదరులకి చేరే అవకాశం ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వాలిటీలు ఎలాగున్నాయి, మార్కెట్ ధరలో మార్పు ఏమైనా ఉందా మచ్చుల టయానికి అనేది నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా డైరెక్ట్గా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం నాన్ ఏసీ రకాలు పెద్దగా మార్కెట్కి అయితే రావట్లేదండి. నాన్ ఏసీ రకాలు మూమెంట్ కూడా నాన్ ఏసీ రకాలు లో మీడియాలు కొనట్లేదు. ఆ తేజ, ఆ 34 రకాలు అనేవి కొంచెం క్వాలిటీలు ఉంటాయి. తేజ 16, 16,500, 12,000 కానీ జరుగుతున్నాయి నాన్ ఏసీ రకాలు. ఆ కందుకూరు, నెల్లూరు అటువైపు 34లు కూడా ఏదన్నా బ్యాలెన్సులు ఉంటే కనుక క్వాలిటీలు ఉంటే 8,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి నాన్ ఏసీలు ఈ రెండు రకాలు. మిగతా రకాలన్నీ కూడా 7,000 కాడి నుంచి 10,000 లోపు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఏసీ మార్కెట్ ధర చూసుకుంటే ముందుగా తేజ కాడి నుంచి మొదలు పెడదామండి. మార్కెట్లో తేజ ఏదైనా ఫస్ట్ అనేది కొంచెం తేజాలు ఎక్కువగా మనకు సేల్స్ పరంగా, ఎక్స్పోర్ట్ పరంగా, విదేశాలకు కూడా మన దేశంలో కూడా సేల్స్ పరంగా చూసుకుంటే తేజ మార్కెట్ అయితే ఈరోజు మీడియం, మీడియం బెస్ట్లు అటు 13, 15,500, 16,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ అయితే 16,000 కాడి నుంచి 18, 18,500 దాకా జరిగితే 19,000 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఎందుకంటే బెస్ట్లు 18,500, బెస్ట్ ప్లస్లు 19, డీలక్స్ అయితే 19,500 కానీ 20,000 వరకే చూశానండి. ఇవాళ నిన్న జరిగినట్టుగా 20,500 మార్కెట్ నాకైతే కనపడలేదు. అంటే ఆ క్వాలిటీ లేకపోవచ్చు అనిపించింది నాకు. ఎక్కువగా సూపర్ క్వాలిటీలు అయితే కనపడలేదు, డీలక్స్ క్వాలిటీలు అయితే కనపడ్డాయి. ఎక్కడన్నా సూపర్ క్వాలిటీలు జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదండి. ఇంకా 34లు 334 కానీ సూపర్ 10 కానీ అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 13 నుంచి 15 దాకా మీడియం, మీడియం బెస్ట్ అండి. బెస్ట్ అయితే 15 నుంచి 16, 16,500, 17 డీలక్స్ 34లు. ఏదన్నా మద్రాస్ క్వాలిటీ సూపర్ 10 బద్దె టైప్ ఉంటే 17,000 పైన. తర్వాత బంగారం చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు 13, 14, 15, బెస్ట్లు అయితే 15 నుంచి 16, డీలక్స్లు అయితే 16 నుంచి 16,500 అండి. ఏది బంగారం క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే 16 పైన.
ఇంకా పోతే తర్వాత రకాలు వచ్చేసి రోమి 26 సేల్స్ పరంగా బాగుంటుందండి. మంచి గోల్డ్ స్పాట్ కలరు, అంటే నిండు colour, gold spot colour, Fanta colour ఉంటే కనుక ఇవి 13 కాంచి లోయెస్ట్ జరుపుకుంటా పోతుంది. మీడియం బెస్ట్లు అయితే 15,000, బెస్ట్లు అయితే 16 నుంచి 17, డీలక్స్లు అయితే 17,500 నుంచి 18,000 దాకా జరిగింది. ఆ క్వాలిటీ ఎలాగుంది నెక్స్ట్ వీడియోలో కూడా చూడొచ్చు మీరు. 34లో కూడా కొంచెం మీడియం మీడియం బెస్ట్లు కొన్ని రకాలు రైతులకి తెలియజేయడం కోసం వీడియోలు తీయడం జరుగుతుంది. తర్వాత షార్క్ కూడా అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 13 నుంచి 13,500, 15,000 మీడియం మీడియం బెస్ట్లు. ఈ రెండు రకాలు ఇంచుమించుగా కొంచెం సైజు తక్కువ, కొంచెం సైజు రంగు ఉంటుంది కాబట్టి సైజు తక్కువ రకాలు మీడియం మీడియం బెస్ట్లు 13 నుంచి 15, 15 నుంచి 16, 16,500 బెస్ట్లు. డీలక్స్ 17 సూపర్ క్వాలిటీ సన్న కత్తు, తేజ సన్న కత్తు అయితే బద్దె టైపు కాకుండా షార్కులు 17,500 అనుకోవాలి మార్కెట్లో. తర్వాత ఆర్మూరు సేల్స్ పరంగా కూడా బాగుందండి. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు అయితే అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చిని సేల్స్ పరంగా మనం కనుక చూసుకున్నట్టయితే, డీలక్స్ క్వాలిటీ అడుగుతున్నారు. 14,500 కాంచి 15,000 దాకా అయితే ఆర్మూరు జరుగుతుంది. ఇంకా పోతే 273 కుబేరా కూడా నేను బెస్ట్ క్వాలిటీలు బెస్ట్ ప్రైస్లు చూశాను. 13,500, 14, 14 దాకా జరిగినాయి. కొన్ని రకాలు కూడా కుబేరా తీయడం జరిగింది. 273 కూడా ఉందంటే చూడండి. మీడియం క్వాలిటీలు రెండు రకాలు వచ్చి ఇంచుమించుగా షేడ్ మార్పు ఉంటుంది. 273 కొంచెం కార్పెట్ కలర్ వస్తుంది, కొంచెం కుబేరా లైట్ రంగు ఉంటుంది. మీడియం క్వాలిటీలు మీడియం మీడియం బెస్ట్లు అయితే 12,500 నుంచి 14,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 13,500, 14,000 కాడి నుంచి 15 దాకా బెస్ట్లు అయితే, డీలక్స్లు అయితే 15 నుంచి 15,500 ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే 16,000 అనుకోవాలండి. 273 ఎక్కువగా 15, 15,500 కనపడింది నాకు. ఆ తర్వాత రకాలు 355 బ్యాడ్కి వచ్చేసి సూపర్ అయితే కనపడలేదు కానీ డీలక్స్ వరకు అయితే కనపడినాయండి. 16,500, 17,000 దాకా అయితే జరుగుతున్నాయి. అటు 13 నుంచి 15 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 15 నుంచి 16, 16,500 బెస్ట్లు, డీలక్స్లు అయితే 17,000 కాంచి అయితే జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడిగి కూడా ఈ లోయెస్ట్ క్వాలిటీ మనం చూసుకుంటే 11, 11,500, 12, 12,500, 13 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు అండి. 14 నుంచి 15, 14,000 కాడి నుంచి 15,000 డీలక్స్లు. ఇంకా 2043 మార్కెట్లో నాకు కనపడలేదు కానీ 2043 ఉంది కానీ సేల్స్ పరంగా నాకు అంతగా అనిపించలేదండి 2043. ఇంకా పోతే అంటే సేల్స్ పరంగా అంటే సూపర్ అడుగుతున్నారు, సూపర్ లేవండి. మీడియం మీడియం బెస్ట్లు 10, 12,000, 13,000 క్వాలిటీలు ఉన్నాయి సేల్స్ పరంగా. అవి కూడా కొంచెం రైతులకు అవగాహన కోసం వీడియో కోసం అమ్మకాలు జరుగుద్దని చూస్తే ఏమి మార్కెట్లో జరిగినట్టు ఏం కనపడలేదు నాకు. ఇంకా పోతే డీడీ అండి, కర్నూలు వైపు డీడీలు మీడియం క్వాలిటీలు అటు మీడియం మీడియం బెస్ట్లు 12 నుంచి 14 దాకా మీడియం మీడియం బెస్ట్లు అయితే 14 నుంచి 15 బెస్ట్లు. డీలక్స్లు వచ్చేసరికి 15 నుంచి మొదలవుతున్నాయి. 15 నుంచి 15,500. ఏదైనా సూపర్ క్వాలిటీ ఒరిజినల్ డీడీ అయితే ఆ 15,500 పైన అండి. ఎక్కువగా 15, 15,500 అనుకోవాలా. పోతే తర్వాత 341, 341 అటు మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు అయితే 12,500 కాడి నుంచి 14,500, 15,000 మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500, 16 నుంచి 16 భద్రాచలం జరుగుతున్నాయి. 16 కాడి నుంచి క్వాలిటీ సూపర్గా ఉంటే కనుక దేశవాళీ 341 17,000 దాకా జరుగుతున్నాయండి. నెంబర్ 5 విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు 13,000 కాంచి 15,000 దాకా జరిగితే 15 నుంచి 16, 16,800 దాకా బెస్ట్లు, 17 డీలక్స్లో సూపర్ అయితే 17,800 అండి. బుల్లెట్ కూడా ఇంచుమించుగా అటు 12,000 కాంచి మొదలయ్యి మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయండి. 12 నుంచి 14 దాకా ఉన్నాయి. డీలక్స్లు అయితే నాకు కనపడలేదు, కానీ ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో ద్వారా తెలియజేస్తాను. హైయెస్ట్ రేట్ అయితే 16 నుంచి 16,800 అని వ్యాపారస్తులు అంటున్నారండి కొంతమంది. 16 నుంచి 16 దాకా సూపర్గా ఉంటే వ్యాపారస్తులు నేను అడిగినప్పుడు ఏమండి బుల్లెట్ సూపర్ క్వాలిటీ అయితే ఏ రకంగా జరిగిద్ది అని అడిగితే 16 నుంచి 16,800 దాకా అని చెప్పడం జరిగింది. ఇవ్వండి. ఎల్లో మిర్చి అయితే నేను చూశారు, ఇలా డీలక్స్ అయితే కనపడలేదు. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాలు అటు తేజ తాలు కానీ ఆరుమూరు తాలు కానీ 10, 11 వేలు దాకా మంచి రంగున్న తాళ్ళు జరుగుతున్నాయి. 334 తాలు కానీ సీడు తాలు ఇవన్నీ కూడా అటు 7,000 6,000 కాడి నుంచి 7,000, క్వాలిటీ ఉంటే 8,000 ఇవ్వండి. ఈరోజు బుధవారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలు మళ్ళీ మార్కెట్ ధరలు మచ్చుల టైంకి ఏమైనా మార్పు చెందిందా అసలేంటి అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.